Hello, welcome back to my channel. ఈరోజు ఈ ఛానల్లో నేను చికెన్ పికిల్ ఎలా చేయాలో సింపుల్ అండ్ టేస్టీ పద్ధతిలో చెప్తాను. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ టేస్ట్ బాగుందని మీకు కూడా చెప్తున్నా. అందుకోసం ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని కాస్త పసుపు ఉప్పు వేసి వాటిని చికెన్ ఉడికించుకుంటాం కదండి, అలానే ఉడికించుకోండి. తర్వాత ఒక చిన్న బాండీలో వన్ టేబుల్ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక నాలుగైదు యాలకులు, ఒక ఐదు ఆరు లవంగాలు, ఒక చిన్న ఫింగర్ అంతా దాల్చిన చెక్క వేసి డ్రై రోస్ట్ చేసేసి దాన్ని మిక్సీ జార్లో వేసి పొడి పట్టండి. తర్వాత మనం ఈ పొడి తయారు చేసుకునే లోపు మనం పొయ్యి మీద పెట్టినటువంటి చికెన్ అంతా మంచిగా వాటర్ అంతా ఇమిడిపోయి ఉంటుంది. అందులోకి హాఫ్ కేజీలకి ఒక టూ గ్రా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసేసి మంచిగా డీప్ ఫ్రై చేసేయండి అందులోనే వేసేసి. మెయిన్ థింగ్ ఏంటంటే అండి, ఏ పికిల్లో అయినా సరే వాటర్ అనేది ఉండకూడదు. అలానే దీంట్లో అయితే అస్సలకి ఉండదు. ఎందుకంటే మనం ఇంత హీట్ మీద ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి. అలా చేసిన తర్వాత చికెన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. మంచిగా చికెన్ వేయించుకోవాలా. గోల్డెన్ కలర్లో నుంచి అవి ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వలన ముక్క అనేది కాస్త గట్టిగా ఉంటుంది. వాటర్ అనేది లేకుండా పోవడం వల్ల పికిల్ కూడా చాలా రోజులు ఉంటుంది పాడవకుండా. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం ముందు పట్ మిక్సీ జార్లో పట్టుకున్నాం కదండి మెంతి పౌడర్, ఆ మిశ్రమాన్ని వేసేసి తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం. మేమైతే మాది కొంచెం పెద్ద టేబుల్ స్పూన్లేండి, మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ కారం తింటారు. మీకు సరిపడేటట్టు మీరు కారం వేసుకోండి. తర్వాత half tablespoon chicken masala, half tablespoon garam masala, అలాగనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా అది అది తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అనేది వేసేసి అట్లనే హై ఫ్లేమ్లో ఉన్నప్పుడే వేసేసి అలానే మిక్స్ చేయండి మిక్స్ చేయండి. తర్వాత నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు, అందుకే నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను. మీరు ముందే యాడ్ చేసుకోండి చూసుకొని. అలా చేసుకున్న తర్వాత మంట అనేది ఆఫ్ చేయండి. ఎక్కువసేపు పెట్టారంటే ఆ మసాలా మొత్తం మాడిపోతుంది, చూసేదానికి బాగోదు, టేస్ట్కి కూడా బాగోదు, అందుకే ఆఫ్ చేయండి. తర్వాత కొద్దిసేపు అలానే ఉంచిన తర్వాత ఒక చిన్న సైజు నిమ్మకాయలు అనేటివి తీసుకొని వాటి రసాన్ని విత్తనాలు లేకుండా వేయండి. మా ఇంట్లో స్ట్రైనర్ కనపరాలేదు టయానికి, అందుకే నేను కనిపించినా కూడా అది దానికి చిన్న హోల్ పడింది, దాంట్లో నుంచి మొత్తం విత్తనాలు పడిపోయినాయి పికిల్లో. స్ట్రైనర్తో విత్తనాలు లేకుండా తీసుకొని అందులోకి ఆ మిశ్రమాన్ని వేసేసి అంతేనండి. పక్కన జాడీలో తీసి పెట్టుకొని సూపర్ టేస్ట్ ఉంటుందండి. నిజంగా చెప్తాను, నేను ఫస్ట్ బాగోదు అనుకున్నా, సూపర్ సూపర్ ఉంది, చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఇంతే, చాలా సింపుల్ పద్ధతి. వీలైతే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నా ముందు వీడియోలు కూడా చూడండి.